వివేకం మానవుడికి దైవాన్ని అన్వేషించే శక్తినిస్తుంది. భగవంతుడనేవాడు ఒకడున్నాడు. ఆయన మానవుడికి స్వేచ్ఛను, శక్తిని, వివేకాన్ని ప్రసాదించాడు. వివేకమనే బహుమతి ద్వారా మానవుడు ఈశ్వరుణ్ణి కనుక్కోగలడు. మీ సమయాన్నంతా భగవంతుణ్ణి పొందడానికి కాకుండా ఊరికే జీవితంతో ఆటలాడుకుంటూ గడిపేయడమంటే దైవం అనుగ్రహించిన మీ ఆంతరిక శక్తిని వృథా చేయడమే. వివేకమనే తాళం చెవిని ఉపయోగించండి. రాళ్లకి, జంతువులకి వివేకం లేదు. మర్త్యత్వం అనే భ్రాంతి నుంచి విడవడి స్వేచ్ఛను పొందుతాడని మనిషికి దేవుడు వివేకాన్ని ప్రసాదించాడు. అహంకారం, చెడు అలవాట్లు మీ వివేకాన్ని అణగదొక్కేయడానికి మీరు అనుమతిస్తే అప్పుడేమవుతుంది? జనాలు మీ సంకల్పశక్తికి జోహారులు అర్పిస్తే అప్పుడేమవుతుంది? అప్పటికీ ఆనందం మిమ్మల్ని తప్పించుకు తిరుగుతూనే ఉంటుంది. అందుకే దయ్యం తనను ప్రలోభపెట్టడానికి ప్రయత్నించినప్పుడు సాతానును కాకుండా భగవంతుని ఎంచుకున్నాడు యేసు. లౌకికమైన అధికారంలో ఎన్నో ఆకర్షణలు ఉన్నప్పటికీ అది ఎక్కువ కాలం నిలవదని యేసు గ్రహించాడు. ఈ విశ్వంలోని సంపదలన్నిటికన్నా విలువైన దాన్ని ఆయన కనుగొన్నాడు. ఎక్కువ మంది కోరుకునే వస్తువులన్నీ నశించేవి. కాని భగవంతుడు యేసును ఎన్నడూ వదిలి వెళ్ళడు. సర్వవ్యాపకమైన దైవ సామ్రాజ్యాన్ని ఆయన ఇంకా అనుభవిస్తూనే ఉన్నాడు. అదేవిధంగా భగవంతుడి దగ్గరకు చేర్చే జీవితాన్ని మనమందరము ఎంచుకోవాలి. మీ ఆత్మను పూడ్చిపెట్టి కష్టాలు, మృత్యు అనే పీడకలలతో భయభ్రాంతులకు లోనై జన్మ తర్వాత జన్మ భౌతిక పదార్థమనే కలత నిద్రలో ఉండేట్లు చేసి మీ ఆత్మను మీరు శిక్షిస్తున్నారు. మీరు ఆత్మస్వరూపులని గ్రహించండి. మీ అనుభూతి వెనక ఉన్న అనుభూతి, మీ సంకల్పం వెనక ఉన్న సంకల్పం, మీ శక్తికి వెనక ఉన్న శక్తి, మీ జ్ఞానానికి వెనక ఉన్న జ్ఞానం అనంతుడైన ఈశ్వరుడేనని గుర్తించుకోండి. హృదయంలోని అనుభూతిని, మనస్సులోని వివేకాన్ని సంపూర్ణమైన సమతూకంలో ఏకం చెయ్యండి. ప్రశాంతత అనే భవనంలో ప్రాపంచిక బిరుదులతో మీకున్న తాదాత్మ్యాన్ని మళ్ళీ మళ్ళీ విసర్జించండి. మీ దివ్యమైన రాచరికాన్ని సాక్షాత్కరింపచేసుకోవడానికి గాఢమైన ధ్యానంలో లోతుకు వెళ్ళండి. మీ లోపల మీరు వెతకండి. పరమాత్మ అంతటా ఉన్నాడని గుర్తుంచుకోండి. మీ మనస్సు అధిచేతనా స్థితి లోతుల్లోకి దూకడం ద్వారా అనంతత్వంలోకి పరుగులు తీయగలదు. మీ మనస్సుకున్న శక్తి ద్వారా ఎంతో దూరంలో ఉన్న నక్షత్రం కన్నా ఎక్కువ దూరం మీరు వెళ్ళగలుగుతారు. సత్యం గుండె లోతుల్లోకి అధిచేతనా కిరణాలను చొప్పించడానికి తగిన సామర్థ్యం మీ మనస్సనే సెర్చిలైటుకు ఉంది. అలా చేయడానికి దాన్ని వాడండి. గుర్తుంచుకోండి, దైవ సామ్రాజ్యానికి ప్రయాణించవలసింది మీరు.
స్పెషల్ పోస్టు ద్వారా అది మీ దగ్గరకు రాదు. ప్రతి మనిషి తన మార్గంలో తాను ఒంటరిగా త్వరగా వెళ్ళాలి. ఈ రోజు నుంచి భగవంతుణ్ణి అన్వేషిస్తానని మీ హృదయంలో గట్టిగా నిర్ణయించుకోండి. అనేక మంది భక్తులు ఆయనను చేరే మార్గాన్ని అనుసరిస్తున్నప్పుడు భగవంతుడు ఆయన ప్రేమ మానవుడికి దర్శకులు, మార్గదర్శకులుగా ఉండే ప్రపంచ సంయుక్త రాష్ట్రాలు అవతరిస్తాయి. తాత్కాలిక స్ఫూర్తిని కలిగించే మాటల కన్నా ఎక్కువగా మీకు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. జ్ఞానమనే వెలుగు తూటాలను తిన్నగా మీ ఆధ్యాత్మిక అజ్ఞానాంధకారంలోకి పేల్చాలని నేను భావిస్తున్నాను. అప్పుడు మిరుమిట్లు గొల్పే వాటి కాంతిలో నేను చెప్పిన వాటిలోని నిజాన్ని మీ అంతటా మీరే చూడగలుగుతారు. Thank you.